యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్ర ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా రెండు ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళిందా, వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సెంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు పదమూడో తారీఖు నవంబర్ ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కా అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ ఆరు వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ ఏడో తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల రెండు వేల ఇరవై ఆరు ఇది గుర్తుపెట్టుకోండి. పదకొండవ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం పదమూడో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిలో వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. మీనరాశి వారికి గురు యొక్క వక్రగతి ద్వారా సంక్రమించేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి వారికి మిథున రాశిలో అంటే నాలుగవ స్థానంలో ఉండవలసినటువంటి గురువు అతిచార కారణంగా పంచమ స్థానంలో ప్రవేశించి పదమూడో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడ ఉంటారు. ఇక్కడ పంచమ స్థానంలో ఉన్న కారణంగా వీరు మంచి ఫలితాలు, చాలా మంచి ఫలితాలు, ముఖ్యంగా సంతానం మీద, వారి విద్య మీద, వారి యొక్క వారికి ఏ ఏ విషయాల్లో ప్రావీణ్యం ఉందో ఆ పిల్లలందరికీ కూడా ఒక మెట్టు ఎక్కడానికి, మంచి స్నేహాలు చేయటానికి, అలాగే వారి తెలివితేటలు ప్రదర్శించడానికి మంచి అవకాశంగా మనం గుర్తించవచ్చు. తదుపరి ఈ అతిచారం వీడి చతుర్థ స్థానమైనటువంటి ఈ మిథునంలో ప్రవేశిస్తున్నారు. ఈయన ఇక్కడ ఉండాలి అసలు. అతిచారం వల్లే మనకి కర్కాటకంలో ఐదో స్థానానికి వచ్చారు. కానీ ఇప్పుడు అతిచారం వీడి వెనక్కి వెళ్ళారు. అయినా కూడా వక్రం వీడలేదు, వక్ర మార్గంలోనే ఉన్నారు అక్కడ కూడా. ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా మారుతోంది, జ్ఞాపకం పెట్టుకోండి. అందరూ కూడా ఈ నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మూడవ స్థాన ఫలితాన్ని టెన్ పర్సెంట్ ఇచ్చినప్పటికీ కూడా మీకు ముఖ్యంగా ఎయిటీ నైంటీ పర్సెంట్ అంతా కూడా మనకి ఈ నాలుగో స్థాన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. ఈ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్య విషయంలో కానీ, వారి అమ్మగారి యొక్క ఆశీర్వచనం మనకు దొరకకపోవటం కానీ, విద్య విషయాల్లోనూ విద్యా విషయాల్లోనూ భూమి, గృహము, వాహనము, మన స్వభావము ఇత్యాది విషయాల్లో కూడా కొంత మనకి వ్యతిరేకమైన ఫలితాలన్నీ చూపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, ఈ వాహనాలు షోరూమ్లు ఉంటాయి కదండి, ఆ షోరూంలో పెట్టుకున్నవారు, అలాగే కొంతమంది పాత వెహికల్స్ అన్నీ, పాత వాహనాలన్నీ కొని, కార్లు కావచ్చు, మోటార్ బైకులు కావచ్చు, ఏవో మరి మొత్తం మీద మోటార్కు సంబంధించినటువంటివి, అవి వాహనాలకు సంబంధించినవి, అవి కొని వాటిని బాగు చేసి మళ్ళీ ఏదో రేటుగా అమ్ముకుంటూ ఉంటారు లాభానికి. అటువంటి వారికి కూడా ఈ చతుర్థ స్థానంలో గురువు వలన ఈ మీనరాశి వారికి అంత అనుకూలమైన కాలం కాదు. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఈ చతుర్థ స్థానంలో, అంటే ఈ మిథునంలో గురు సంచారం. అంచేత మీరు రెగ్యులర్గా చేసుకునేటటువంటి నవగ్రహ పూజలో ఒక పదహారు సార్లు రోజు గురువు యొక్క శ్లోకం చదువుకోవటం కానీ, లేదు ఇదంతా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే గుళ్ళోకి వెళ్ళి ఒకటి పావు కేజీ శనగలు ఆ బ్రాహ్మడికి ఆ గుళ్ళో కానీ లేకపోతే పురోహితులకు కానీ ఇచ్చి మీ తోచిన దక్షిణ ఇచ్చి వారికి ఆ సంకల్పం చెప్పించుకుని దానం ఇచ్చేసేయండి. ఆ దోషాల నుంచి మనం చాలా సునాయాసంగా బయటపడవచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. చేత ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతున్నాయి. చూసుకుని జాగ్రత్తగా తగు విధంగా మీరు ప్రవర్తించగలరు. శుభం.